హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈ రోజు రెసిపీ మీతో షేర్ చేయబోయేది, ఈరోజు మా ఇంట్లో మంచిగా ప్రిపేర్ చేసుకొని ఎన్నో రోగాల్ని తగ్గించే మంచి కషాయం అనేది తయారు చేయబోతున్నాను. మనీ అంటే దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఏమేం కావాలి దీన్ని తయారు చేసుకోవడానికి, దీన్ని ఎంత మోతాదులో తీసుకోవాలి, ఏది ఎప్పుడు తీసుకోవాలి అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని, రక్త ప్రసరణ సరిగ్గా అవ్వకపోవటం వల్ల మనకి ఎన్నో రకాలైన వ్యాధులకు గురవుతూ ఉంటాము. ఓవరాల్ బాడీకి బాగా పనిచేస్తుందండి ఈ కషాయం తీసుకోవడం వల్ల. యాంటీబయాటిక్గా ఒక కషాయం అని చెప్పుకోవచ్చు. సో మా ఇంట్లో మేము ఇలాగే తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటున్నాం. మీరు కూడా తప్పకుండా ఈ హెల్తీ కషాయం అనేది తయారు చేసుకొని ఒకే ఒక 5 ఐటమ్స్తో మనం ఈ కషాయం తయారు చేసేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను చూపిస్తాను, రండి. ఇలాగే తయారు చేసుకొని వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. మనకి కాళ్ళు తిమ్మిళ్ళు కానీ, లేకపోతే కాళ్ళు నొప్పులు, పాదాల నొప్పులు, మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్లో అడిగారంటే మీ ఆన్సర్ ఇస్తాను నేను. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వరకు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి వీడియోని. రండి, ఈ కషాయం ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ కషాయం తయారు చేసుకోవడానికి ముందుగా కావాల్సిన ఐటమ్స్ నిమ్మకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ రెబ్బలు, తేనె పతాంజలిలో దొరుకుతుందండి, యాపిల్ వెనిగర్. ఇవన్నీ కూడా కావాల్సిన ఐటమ్స్. ఇవి తయారు చేసుకునే విధానం చూసేద్దాం.
ముందుగా ఇవన్నీ కూడా వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ కూడా ఇలాగ విడివిడిగా తీసేసుకొని పైన అనేది పొట్టు తీసేసుకొని ఈ విధంగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. అల్లం కూడా పైన ఇలా చెక్కు తీసేసుకొని వీటన్నిటిని కూడా బాగా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎండలో పెడితే మనకి ఈజీగా వచ్చేస్తాయి అని చెప్పేసి ఎండలో పెట్టి అలా తీయొద్దు, డైరెక్ట్గా తీసేయాలి. కొద్దిగా కష్టమైనా కూడా ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుంది. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ తీసినవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని. దీనిలో వాటర్ కానీ ఏమీ కూడా యాడ్ చేయకండి, ఇలాగే డైరెక్ట్గా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్ అంతా కూడా పల్సగా చక్కగా ఇలా హ్యాండ్ కర్చీఫ్ కానీ పల్సగా ఉన్న మంచి క్లాత్ తీసుకోండి. అలా తీసుకొని దీనిలో అంతా కూడా బాగా పిండాలి. పిండితే దీనిలో నుంచి జ్యూస్ వస్తుంది. ఇలా మొత్తం కూడా ఆయిల్ లాగా వస్తుందండి. ఆ వెల్లుల్లిపాయ రెబ్బలో ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదిగోండి ఇలా మొత్తం పడిపోద్ది. మనకి ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్తో మనకి ఈ జ్యూస్ ఎంత అయిందో అలా దీన్ని బట్టి మనం అల్లం కూడా అలాగే చేసుకోవాలి. నిమ్మకాయ కూడా అదే కొలతతో తీసుకోవాలి. మూసుకోవాలి. ఒకేసారి చేసుకుని ఆ పిప్పు వచ్చింది కదా అని పడేయొద్దు, మళ్ళీ వస్తుంది ఆ దాంతోనే. దీనిలో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి మొత్తం కూడా. అందుకే మనం మార్కెట్ నుంచి రాగానే ఫ్రెష్గా ఉండే వెల్లుల్లిపాయలు అయితేనే మీకు చక్కగా వచ్చేస్తుంది. వాటిని కూడా ఎండలో పెట్టకూడదు.
కొద్దిగా వేసుకుంటూ కూడా ఇలాగ పిండుకోవాలి. ఇది పావు కిలోదండి. పావు కిలో వెల్లుల్లిపాయలకి చూసారా కప్పు కూడా అవలేదు, హాఫ్ అయింది, కరెక్ట్గా హాఫ్ వచ్చింది. ఈ రెండోసారి వేసిన పిప్ అంతా కూడా మళ్ళీ దీంట్లో వేసేసి కొద్దిగా వస్తుంది. ఇది కూడా ఎందుకు వేస్ట్ చేస్తాం. ఇప్పుడు మనం తీసుకున్న జ్యూస్ ఇంత వచ్చింది కాబట్టి ఇప్పుడు మన అల్లం కూడా ఇంతే తీసుకోవాలి. అందుకే నేను ఈ కప్పులో మీకు అన్ని లెక్కలు తెలుస్తాయి అని ఇలా చూపిస్తున్నాను. అన్ని సమపాలంగా తీసుకోవాలి కొలతలు. ఇలా మనం తీసుకున్న వెల్లుల్లిపాయ జ్యూస్ అంతా కూడా ఇదిగోండి మార్కర్తో నేను ఇక్కడ గుర్తుపెట్టాను. ఇంతవరకు వచ్చింది జ్యూస్, అంటే కప్పుకి సగం వచ్చింది. దీనికి సమపాలంగా మనం అన్నీ కూడా ఇదే కొలతలతో తీసుకోవాలి, బాగా మరిగించాలి. అందుకనే ఒక ప్యానల్ ఏ దీంట్లోకైతే మీరు వేస్తారో ప్యానల్లో ఆ దాంట్లో వేసేసుకోండి. అలా వేసుకునేటప్పుడు చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. చేసుకుని అన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఇవి కూడా జ్యూస్గా చేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసేటప్పుడు ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి, వీటితో పాటు వాటర్ కానీ ఏది కూడా యాడ్ చేసుకోకూడదు. డైరెక్ట్గా వేసేసి వీటిని జ్యూస్ చేసుకోవడమే. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకున్నంతా కూడా దీన్ని కూడా ఈ క్లాత్లో వేసేసుకొని బాగా పిండుకోవాలి. చూస్తున్నారు కదా, అల్లం జ్యూస్ కూడా ఇలాగ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మార్క్ పెట్టుకున్నాం కదండి, అంతవరకు రావాలి ఈ జ్యూస్ కూడా. అల్లం రసం కూడా మనం ఫస్ట్ వెల్లుల్లిపాయ జ్యూస్ ఎంత తీసుకున్నామో అల్లం జ్యూస్ కూడా ఇంతే తీసుకోవాలి.
అదే కొలత.
ఇంత అల్లం జ్యూస్ ఈ మొత్తం కూడా ఈ బౌల్లో వేసేసుకుందాము. ఈ ప్యాన్లో వేసేస్తున్నాను మొత్తం. అలాగే మనం ఎంత తీసుకున్నామో దాంట్లోనే నిమ్మకాయ జ్యూస్, ఈ నిమ్మకాయ కూడా అంతేనండి. ఈ సైజ్ అయితే 8 నిమ్మకాయలు పడతాయి. అదే కనుక చిన్న సైజ్ అనుకోండి 10 నిమ్మకాయలు తీసేసుకోండి ఉంటాయి. దాన్ని బట్టి మనకి అవన్నీ కూడా అక్కర్లేదు. మనం ఎంత అయితే మనకి కప్పుతో తీసుకుంటున్నామో మెజర్మెంట్ అంతే తీసుకోండి. అంతే నిమ్మకాయ జ్యూస్ అలా జ్యూస్ కూడా దాంట్లో వేసేసుకోండి. విత్తనాలు ఏమీ లేకుండా వడపోసేసుకొని వేసుకోవాలి. అని ఇప్పుడు మనం ఏ లైన్ ఎంతవరకు ఉందో అంతవరకే వెనిగర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు యాపిల్ వెనిగర్ కూడా ఇది కూడా దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాను స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదంతా లిక్విడ్ అంతా కూడా మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం కూడా మనం 4 కప్పులు తీసుకున్నాము. 4 కప్పులకి 3 కప్పులు అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. అంటే 1 కప్పు లెస్ అయిపోవాలండి, అంతవరకు కూడా మరిగించుకోవాలి వీటిని. ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసుకొని బాగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ కూడా మరిగించుకోవాలి. మనకి అది స్లోగా మరుగుతూ ఉండగా కలర్ కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలాగా చూస్తున్నారా, అబ్బా ఎంత ఘాటు స్మెల్ వచ్చేస్తుందండి ఇది మరుగుతుంటే. బాబ్రే ఎంత పవర్ఫుల్ స్మెల్ వచ్చేస్తుందో. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం మనం 4 కప్పులు తీసుకుంటే 3 కప్పులు అయిపోయింది. ఇలా మరిగిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసి ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం.
ఇది బాగా చల్లారిపోయింది. బాగా అసలు గోరువెచ్చగా కూడా ఉండకూడదండి, బాగా చల్లారాలి. బాగా చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అన్నీ కూడా కొలతలు అదే కప్పుతో ఇప్పుడు 2 కప్పులు తేనె వేసుకోవాలి. ఒరిజినల్ తేనె కలుపుకోవాలి. దీని కప్పుతో అయితే అన్ని కొలతలు తీసుకున్నామో సేమ్ కప్పుతోనే మనం ఇంతవరకు లైన్ ఉన్నంత వరకు తీసుకున్నాము కదండి. ఈ లైన్ ఉన్నంత వరకు ఈ కప్పుతోనే 2 కప్పులు తేనె వేసుకోవాలి. అది కూడా మంచి తేనె తీసుకోవాలండి, ఒరిజినల్ తేనె అనమాట. ఇది మంచి
హలో.
ఇప్పుడు మనం తీసుకున్న లిక్విడ్లో కలిపేసుకోవాలి.
సార్, ఫోన్ కొద్దిగా బిజీగా ఉంది.
ఇదిగోండి 2 కప్పులు తేనె. ఈ తేనె అంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇది వేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. దీనికి బాగా ఈ లిక్విడ్కి బాగా పట్టించేసేయాలి, బాగా కలపాలి. ఇది ఇలాగే 2 మినిట్స్ వరకు కూడా ఈ లిక్విడ్కి తేనెంతా కూడా బాగా పట్టించేసేయాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కషాయం అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ఇక్కడ గాజు బాటిల్లోనే దీన్ని స్టోర్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి తడి లేకుండా చూసుకొని దీంట్లో వేసేసుకుందాం. ఈ కషాయం ఎలా యూజ్ చేసుకోవాలి, తీసుకోవడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటనేది, రక్త ప్రసరణ, ఓవరాల్ బాడీకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, డైజెషన్కి, కాళ్ళు నొప్పులు, పాదాలు ఎప్పుడైనా కూడా మనకి తిమ్మెలు ఎక్కుతూ ఉంటాయి మార్నింగ్ లేకంగానే, అలాంటప్పుడు కానీ అసలు ఓవరాల్ బాడీకి చాలా బాగా పనిచేసే కషాయం ఇది. రోజు కూడా మనం పరకడుపుతో తీసుకోవాలి. అది 1 టేబుల్ స్పూన్ అనేది నేను ఒక బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇదే స్పూన్తో 4 టేబుల్ స్పూన్లు వాటరు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న లిక్విడ్ అంతా కూడా మనం మార్నింగ్ లేచిన వెంటనే కూడా పరకడుపుతో తీసుకోవాలి. అర గ్లాస్ వాటర్ అనేది తాగండి. డైలీ చేశారంటే అసలు మీకు ఏ రోగాలు రావండి, అంత హెల్తీగా ఉంటుంది బాడీ. ఏ రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. చాలా ఓవరాల్ బాడీ కూడా చాలా మంచిది. దీనివల్ల ఇది చాలా మంచి కషాయము. ఇంట్లో ఉన్న వాటితో ఒక 5 ఐటమ్స్తోని మనం ఇలా తయారు చేసుకొని ఇలా స్టోర్ చేసుకొని రోజు ఒక్క స్పూను, 4 టేబుల్ స్పూన్లు వాటరు, అలాగే ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత లిక్విడ్ పరకడుపుతో ఇలా డైలీ చేసుకున్నారంటే 1 మంత్లో మీకు డిఫరెంట్ కనిపిస్తుందండి. మా ఇంట్లో వాడుతున్నాను కాబట్టి మీకు ఈ కషాయం తయారు చేసి ఈరోజు మీకు ముందుకి తీసుకొచ్చాను ఈ వీడియో. తప్పకుండా ఈ కషాయం ఇలాగే తయారు చేసుకుని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికి కూడా షేర్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.